Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను మహిళలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. దాని గురించి పూర్తిగా మీకు వివరిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూసి మీరు కూడా తెలుసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. ప్రతి మహిళకు నెలకు ₹1500 ఆర్థిక సాయం అందించనున్నట్టు ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. గుడ్ న్యూస్ చెప్పింది. దాని గురించే మీకు ఈ వీడియోలో అయితే నేను మీకు పూర్తిగా వివరిస్తాను. super 6 హామీలను అమలు చేస్తూ ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పటికే మెగా డిఎస్సి, తల్లికి వందనం, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు అందరి దృష్టి ఆడబిడ్డకు నిధి పథకంపై ఉంది. ఈ పథకం కింద 18 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వయసున్న ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున అందించనున్నారు. అంటే ఏడాదికి 18,000 రూపాయలు. దీనివల్ల మహిళలకు దీర్ఘకాలిక ఆర్థిక భద్రత కలుగుతుంది. అయితే ఈ పథకం అమలుపై తాజాగా మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు సంచలనం చేశాయి. ఈ పథకం అమలు చేయాలంటే ఆంధ్రాను అమ్మాలి అన్న ఆయన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇది ప్రభుత్వానికి ఆర్థికంగా ఎంత పెద్ద భారమో చూపిస్తోంది. కానీ ముఖ్యమంత్రి chandrababu ఇప్పటికే దీనిపై దృష్టి పెట్టారని, పథకానికి నిధుల సమీకరణపై కసరత్తు జరుగుతుందని అచ్చెన్నాయుడు తెలిపారు. అయితే బడ్జెట్లో ఇప్పటికే 3,300 కోట్లు కేటాయించడంతో ఈ పథకాన్ని విరమించే ఉద్దేశం లేదని స్పష్టమవుతుంది. పథకం ప్రారంభం ఎప్పుడన్న దానిపై మాత్రమే క్లారిటీ రావాల్సి ఉంది. ఈ పథకం అమలైతే ప్రతి తల్లికి తల్లికి వందనం ప్లస్ adabiddanidhi కలిపి ఏడాదికి 31,000 దక్కుతుంది. ఇది మహిళల ఆర్థిక స్వావలంబనకు బలమైన ముందడుగు కానుంది. ఇదండి ఈ వీడియోకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ అండ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.